నమస్తే, welcome to NHTV. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బుల్డోజర్లు నాగ్పూర్ వచ్చేసినట్టుగా కనబడుతోంది. గత కొద్ది రోజులుగా నాగ్పూర్లో ఎలాంటి విధ్వంసకర పరిస్థితులు, హింస చోటు చేసుకుందో మనం చూసాం. అయితే నాగ్పూర్ అల్లర్లకు ప్రధాన సూత్రధారి, మాస్టర్ మైండ్ Fahim Khan, అతను ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్టు చేశారు. అతని ఇంటిని అక్రమంగా అతను ఏదైతే ఆక్రమించి కట్టుకున్నాడో అతని ఇంటిని కూల్చేశారు. సో బుల్డోజర్ యాక్షన్ ఉత్తరప్రదేశ్లోనే కాదు, ఇప్పుడు మహారాష్ట్రలో కూడా మొదలైంది. గతంలో ఈ డిస్కషన్ వాస్తవానికి జరిగింది. యోగి లాంటి ఈ బుల్డోజర్ జస్టిస్ అన్ని రాష్ట్రాల్లో కావాలేమో. ప్రస్తుతానికి ఇక్కడ నాగ్పూర్లో పెద్ద ఎత్తున, మహారాష్ట్రలో వాస్తవానికి చెప్పాలంటే కేవలం నాగ్పూర్ ఒకటే కాదు, పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగుతుండడంతో ఈ చర్చ జరిగింది. అలాంటి బుల్డోజర్ జస్టిసే బహుశా ఇక్కడ ప్రస్తుతం పనికొస్తుందేమో అనుకున్నటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు అదే తరహా ఉక్కుపాదంతో అణిచివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఈ అల్లర్లు, ఈ గొడవలు ఎందుకు మొదలయ్యాయి? ఈ Fahim Khan ఒక్కడైనా, లేకపోతే ఇతని వెనక ఇంకేమైనా ఇతర శక్తులు ఉన్నాయా? ఎందుకు మొదలైంది? ఈ ఔరంగజేబు సమాధి వివాదంతో ఇదంతా మొదలైందా? ఇంకా దీనికంటే ముందు ఇంకేమైనా ఉందా? దీని గురించి మనం కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ఇది మంచి పరిణామం అంటారా? ఎందుకంటే ఎన్ని విమర్శలు వచ్చినా కూడా కఠినంగా వ్యవహరించాల్సిందే అనేటువంటి, ఎందుకంటే వాళ్ళేమీ సక్రమంగా కట్టుకున్నటువంటి ఇళ్ళేం కాదు, అక్రమంగా నిర్మించుకున్నటువంటివే. అందులోకి ఈ నాగ్పూర్ అల్లర్లకి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి చాలా పోస్టులను సృష్టించి ఈ అశాంతికి, అల్లర్లకి ప్రధానమైనటువంటి కారకుడు Fahim Khan, అతని ఇంటిని కూల్చేశారు. సో మీ ఇనీషియల్ మీ రెస్పాన్స్ ఏంటి, రిమార్క్స్?
అంటే ఇనీషియల్ మనం చూసుకోవాల్సింది రాజుగారు, అసలు ఇది ఈ గొడవ ఎలా మొదలైంది అనేది చూసుకోవాలి. మనం ఆ టైం లైన్ చూసుకుంటే అండి, మార్చ్ 3న అబు అజ్మీ సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే మనకి అసెంబ్లీ, మహారాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ సెషన్ నడుస్తుండటంతో అప్పుడు ఔరంగజేబ్ ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు, చావా సినిమాలో చాలా తప్పు చూపించారు, అది ఇది అని చెప్పడం అని చెప్పారు.
అతన్ని సస్పెండ్ చేశారు.
అతను నెక్స్ట్ డే ఇమీడియట్ గా దాంతో గొడవ అవడంతో మళ్ళీ మన పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ చంద్రకాంత్ పటేల్ ఎవరైతే ఉన్నారో వారు రెజల్యూషన్ పాస్ చేసి ఆయన్ని సస్పెండ్ చేశారు. దాంతో పాటు కొన్ని ప్రొటెస్ట్లు కూడా అయ్యాయి. సో దాంతో అది నెమ్మదిగా అది మనకి అక్కడ బీజేపీ ఎంపీ ఒకరు ఉదయన్ రాజే భోస్లే, అంటే ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ వంశస్థులు ఎవరైతే ఉన్నారో బీజేపీ ఎంపీ వారన్నారు, అసలు ఈ సమాధి ఇక్కడ ఉంచడం ఎందుకు, వాడిని తీసి పడేయండి జేసీబీ అని వారు చెప్పడం. దాంతో పాటు కొంచెం హిందుత్వ మనకి నేషనలిస్ట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అది తీసేయడం మంచిది అన్న దృష్టిలోకి వెళ్ళారు.
అవును, విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళ్ కానీ కొన్ని నిరసన కార్యక్రమాలు అవన్నీ కూడా శాంతియుతంగానే చేశారు. వాళ్ళేమి హింసాయుత కార్యక్రమాలకేమీ పాల్పడలేదు.
దాని తర్వాత అప్పుడు మేమందరం కూడా అలాగే అనుకుంటున్నాము. ఫడ్నవీస్ వారు ఏమన్నారంటే అది వాస్తవమే, కానీ అది దాన్ని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దాంట్లో ప్రొటెక్టెడ్ సైట్ గా ఉంది కాబట్టి అది దాన్ని తీయడానికి మాకు మా పరిధిలో లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు దేవేంద్ర ఫడ్నవీస్ గారు.
నో, అది
అయితే
తీసేయాల్సిందే, కానీ చట్ట ప్రకారం తొలగించాలి తప్పితే మేమేదో చట్టాన్ని చేతిలోకి తీసుకొని తొలగించాం, చట్ట ప్రకారం తొలగిస్తాం. చాలామంది డిమాండ్ చేస్తున్నారు, చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు అని చెప్పి చెప్పారు.
అవునండి, అంటే అది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఉంది కాబట్టి అది చట్టం మా దీంట్లో తీయాలంటే చాలా ప్రొసీజర్లు ఉన్నాయి, దాని టైం పడుతుంది, ఇప్పుడు ఇమీడియట్ గా తీయడానికి అయితే కుదరదు. అలానే అతన్ని ఏదో గొప్పవాడిగా చూపించేదైతే మేము చెయ్యము అని వారు ఫడ్నవీస్ గారు చెప్పారు. అయితే ఏమైందంటే దీనికి ఒక ప్రొటెస్ట్ జరిగింది, నాగ్పూర్ మహల్ ఏరియాలో ప్రొటెస్ట్ జరిగింది. దానికి తోడు ఏమైందంటే అక్కడ ఔరంగజేబుని వారి యొక్క దిష్టి బొమ్మని అంటించేశారు. అయితే దాన్ని వాళ్ళు ఎలా మార్చేశారంటే అక్కడ కప్పే ఒక చాదర్ అంటారు చూడండి, అంటే శాలువ లాంటిది, దాని మీద ఏదో ఇప్పుడు వాళ్ళ మత గ్రంథాన్ని అంటించేశారు, లేని ఇది ఒక ఫాల్స్ ఒకటి చేసేసి దగ్గర దగ్గర 60 వాహనాలను దగ్ధపరిచి కొన్ని షాపుల్ని తగలెట్టేసి కొంతమంది పెద్ద గొడవలై దాంట్లో పోలీసు వాళ్ళు కూడా చాలా వాళ్ళకు కూడా తీవ్రమైన గాయాలు వాళ్ళకు అయిందండి.
అవును అవును, Fake news.
అయితే నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే వెంటనే కర్ఫ్యూ తీసుకొచ్చారు, సరే దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. సో అలా జరుగుతుండగా అసలు మిగతా డీటెయిల్స్ ఏంటి అనే దాంట్లోకి వెళుతూ ఉంటే అసలు ఇక్కడ ఎక్కడో 500 కిలోమీటర్ల దూరం ఉంది అదే సంభాజీ నగర్, దాన్ని ఇది వరకు దాన్ని ఔరంగాబాద్ అనేవారు ఆ జిల్లాని. అక్కడ జరిగితే ఇక్కడ ఏంటి, ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది చూసుకుంటే అంటే నాగ్పూర్ లో మనకి ఈ ఛత్రపతి శివాజీ వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్టు బాగా ఉంది, అంటే ఎమోషనల్ కనెక్ట్ చాలా ఉంది అక్కడ. సో దానికి తోడు ఏంటంటే అక్కడ ఈ డెమోగ్రఫిక్స్ కూడా కొన్ని ఏరియాలు ఉన్నాయి. అక్కడ వీళ్ళు ఎవరైతే ఈ రాడికల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఈ జరిగే ఘటనలు ఏవైతే జరిగాయో అవన్నిటికీ మనకి అగ్గికి ఆజ్యం పోసినట్టు అయిందండి. సో అందు గురించి మిగతా చూసుకుంటే సరే దీన్ని ఎలా కంట్రోల్ చేశారు ఏంటి అనేది చూసుకుంటే, సరే ఇప్పుడు బుల్డోజర్ యాక్షన్ అన్నారు. సరే దాని గురించి చూసుకుంటే మార్చి 20వ తారీఖున ఎన్ఎంసి నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఈ ఫహీం షహీం ఖాన్ అనే వ్యక్తి అతని ఇంటికి వెళ్ళి అసలు ఈయన డబుల్ స్టోరేజ్ బిల్డింగ్ ఏవైతే ఉన్నాయో Maharashtra regional and town planning act కి విరుద్ధంగా ఉన్నాయి అని ఒక నోటీస్ ఇచ్చారు. అయితే ఆ నోటీస్ తీసుకున్న వెంటనే ఇది 24 గంటల లోపల మీరు తొలగించాలి అన్నారు. సో అది వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలేదు. దాని తర్వాత ఏమైంది, ఫడ్నవీస్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏ డ్యామేజ్ ఏదైతే చేశారో దాన్ని ఎలాగైనా మేము రికవర్ చేస్తాము, దానికి డబ్బులు తిరిగి ఇవ్వకపోతే వాళ్ళ ఆస్తులు అమ్మైనా సరే మేము తీసుకుంటాము, బుల్డోజర్ని కూడా మేము ఉపయోగిస్తాము అన్నారు.
అవును అవును
సో దాంతో ఏమైందంటే ఇంకా పెద్ద ఏం స్పందన రాలేదు. సో పోలీసులు కూడా అప్పుడు ఏంటంటే 2 షాపులు ఎవరైతే ఉన్నాయో మొమిన్పురా అనే ఏరియాలో పోలీసులు ఆ షాపులను కూడా సీల్ చేసేశారు. సో దాని తర్వాత మార్చ్ అంటే ఈరోజు ఏం జరిగిందంటే ఉదయం 10:30కి 3 జేసీబీలు తీసుకొచ్చి యాంటీ ఎంక్రోచ్మెంట్ స్క్వాడ్ తీసుకొచ్చి మొత్తం దాన్ని డెమాలిషన్ చేశారండి. సో దగ్గర దగ్గర 900 స్క్వేర్ ఫీట్ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ని విత్ డ్రోన్ సర్వేలెన్స్ బ్యారికేడ్స్ పెట్టి దాన్ని క్లియర్ చేసేసారు. సో అది ఈ రోజు వరకు జరిగింది. సో దీనికి ఏంటంటే మనకు వచ్చిన స్పందన దాన్ని సరే బుల్డోజర్ యాక్షన్ యూపీలో కాదు ఇక్కడ కూడా చేయాల్సిందే అనేది ఒక మనకి మంచి పాజిటివ్ న్యూస్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చట్టాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే దానికి ఎటువంటి యాక్షన్ అయినా తీసుకుంటాము అనేది ఒకటి చేశారు.
అవును.
సో యాక్చువల్ చెప్పాలంటే మనకి నిన్న మార్చ్ 23rd curfew ఎత్తేసారు. అంటే మొత్తం అంటే స్టెబిలైజ్ అయిపోయిన సిచ్యువేషన్ 80% ఆఫ్ నాగ్పూర్. నాగ్పూర్ ఎందుకంటే యాక్చువల్ చెప్పాలంటే Nagpur is the home district of CM. RSS 100th year జరుగుతుంది అక్కడ.
హెడ్ క్వార్టర్స్ కూడా అక్కడే కదా.
సో అందు గురించి ఏంటంటే అక్కడ మనకి చాలా ఎలాగైనా డిస్టర్బెన్స్ చేయాలి అనే ఇది ఒకటి. అది కూడా కాకుండా గడ్కరీ గారు యూనియన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ కూడా, సో వాళ్ళ సిటీ యాక్చువల్లీ. సో ఈ దీంట్లో ఏం జరిగిందంటే ప్రాబ్ ఇప్పుడు అంటే పోలీసులు ఏవైతే ఉందో ప్రాబ్ ఏదైతే నడుస్తూ ఉందో 140 మందిని వాళ్ళు రైడర్స్ ఎవరైతే చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో తీసుకున్న వాళ్ళు 92 మంది ఎవరైతే ఉన్నారో దాంట్లో 12 మైనర్స్ కూడా ఉన్నారు. అసలు సోషల్ మీడియా పోస్టులు కూడా పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీంట్లో బంగ్లాదేశ్ నుంచి కూడా వస్తుందని కాన్స్పిరసీ ఉంది.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ డెమాలిషన్స్ చేసేసింది ఒకళ్ళు ఒక ఖాన్ ఎవరైతే ఉన్నారో, ఇంకోటి షేక్. సో వీటిని మొత్తం తీసుకురావడం జరిగింది. సో అందు గురించి ఏంటంటే, కానీ యాక్చువల్లీ ఇక్కడ చూసుకోవాల్సింది మనకి ఇది లీగల్లీ కరెక్టా అవునా కాదా, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది, ఇది ఏదో పనిష్మెంట్ గా చూడకూడదు, పనిష్మెంట్ ఏదో bulldozer గా చేయకూడదు అనేది ఒకటి ఇచ్చింది. కానీ ఇక్కడ ఇంకోటి చూడాల్సింది ఏంటంటే వాళ్ళు పనిష్ చేయకూడదు అన్నారు, కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూల్ చేయకూడదు అని ఎక్కడ ఇవ్వలేదు. అందు గురించి ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని ఎవరైతే కూల్చడం ఉన్నారో అది చేస్తున్నారు. కానీ అది పొలిటికల్ ఏమైందంటే ఇప్పుడు బాంబే ఎలక్షన్స్ వస్తాయండి. సో మైనారిటీ ఓట్ల గురించి ఈ ఉద్ధవ్ థాకరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా అసలు అలా ఉంచాలి, ఇలా దాన్ని సపోర్ట్ చేయడము, దాని గురించి ఇంకా తీవ్రంగా వాగ్యుద్ధము, అన్ని రకాల యుద్ధాలు జరుగుతున్నాయి. సో అది దీంట్లో మనం ముఖ్యమైన చూసుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఇటువంటి యాక్షన్ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవాల్సిందే.
ఉద్ధవ్ థాకరే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా.
సో దానికి తోడు మనకి ఏంటంటే అరెస్ట్ అయిన వాళ్ళల్లో కొంతమంది అంటే ముస్లింలే కాదు, కొంతమంది హిందువులు కూడా ఉన్నారు. సో ఎవరో ఒక్క సమాజానికే మనం అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ వ్యతిరేకంగా ఉంది అనేది కాదు. సో దాని మీద మనం చూస్తుంది ఏంటంటే చాలా మటుకు ప్లానింగ్ ఎలా జరిగింది అనేది చూసుకుంటే ఈ కాన్స్పిరసీ అయితే ఏవైతే జరిగిందో ఎవిడెన్స్లు అయితే చాలా మనకి చాలా కనిపిస్తున్నాయండి అక్కడ. సో ఎటువంటి ఎవిడెన్స్లు అంటే ఈవెన్ మనకి ఒక ప్రైవేట్ టీవీ ఛానల్లో సీసీ కెమెరాల్లో ఎవరైతే క్యాప్చర్ అయ్యిందో ఆ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇచ్చారు. అంటే అఫీషియల్లీ స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటంటే ఫడ్నవీస్ గారు కానివ్వండి, ఏక్నాథ్ షిండే గారు కానివ్వండి, వాళ్ళు ఏమన్నారంటే ఇది ప్రీ ప్లాన్ కాన్స్పిరసీ అన్నారు. మొత్తం ఒక పెద్ద ట్రాలీలో రాళ్ళు రావడము, లేకపోతే దగ్గర దగ్గర 250 మంది అక్కడ ఒకటేసారి గుమ్ముకూడడము. సో ఒక 9 సీసీటీవీ క్లిప్స్ అయితే చూపించేశారు వాళ్ళు మాస్క్ వేసుకుని రావడము, రాళ్ళను తీసుకురావడం, వేయడము అవన్నీ జరిగిందని.
అవును.
సో అలా బీజేపీ నుంచి ఎమ్మెల్యే ప్రవీణ్ డాక్కే గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ముస్లిం మైనారిటీ, ముస్లిం మెజారిటీ ఏరియాలు ఏవైతే ఉన్నాయో అత్తరోలి అండ్ చిట్నీస్ పార్క్ అనే వాటిలో అక్కడ హిందువుల ఇళ్ళు కానివ్వండి, షాపులు ఏవైతే ఉన్నాయో దాని మీద దాడులు జరిగాయని చెప్పారు. సో అవన్నీ ప్లాన్డ్ అటాక్స్ అని చెప్పడం జరిగింది. సో ఇంకా మనకి అంటే లైఫ్స్ ఏమైనా లాస్ట్ అయ్యాయంటే దాని గురించి మనకి ఎటువంటి డీటెయిల్స్ లేవు. కానీ ఇంజురీ అయిన వాళ్ళు మాత్రం 30 మంది వరకు అయ్యారు. దాంట్లో ప్రథమంగా ఎక్కువ మంది చాలా మంది పోలీసులకే అయ్యాయి అని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాంతో వీళ్ళ కౌంటర్ ఏంటంటే అసలు బీజేపీ కాదు, ఇప్పుడు ఈ మహాయుతి గవర్నమెంట్ సరిగా పర్ఫామ్ చేయట్లేదు, అందు గురించి దృష్టి మళ్లించే చర్య అని చెప్తున్నారు. కానీ ఇది ఏదో ఇది ప్లాన్డ్ అటాకే ఇది. So no doubt about it. So ఇది ఏంటంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండొచ్చు. సో ఎందుకంటే ఒక పక్కన వక్ఫ్ బిల్లు ఇటువంటివన్నీ చాలా వస్తున్నాయి కాబట్టి ఇది మాత్రం 100% ఆ టైమింగ్ కానివ్వండి, ఇవన్నీ చేయడం కానివ్వండి, ఇది 100% ప్లాన్డ్ అటాక్. దాని మీద ఇలా యాక్షన్ తీసుకోవడం కూడా 100% జస్టిఫైడ్ అండి.
కరెక్ట్. సామాన్య పౌరులు కూడా గాయపడ్డారు. సామాన్య పౌరుల కంటే ఎక్కువ పోలీసులు గాయపడ్డారు. పోలీసుల మీద రాళ్లు రువ్వారు. ఇంకా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఒక మహిళా పోలీస్ కానిస్టేబుల్ని లైంగికంగా వేధించారు. నడి రోడ్డు పైన ఆమె వివస్త్రణ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
అవును,
చాలా చాలా దారుణం. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్లో ఆ విజువల్స్ కూడా బయటపడ్డాయి. ఇక పోలీసుల్ని వదలకపోతే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. చాలా చాలా దారుణమైనటువంటి విషయం. ఈ బుల్డోజర్ జస్టిస్ అనేది ఇక్కడ కరెక్టే. ఎందుకంటే మీరు అన్నట్టుగా అక్కడ ఒక క్లాజ్ ఉంది, ఇదేదో పొలిటికల్ రివెంజ్ లాగా అవతల ప్రతిపక్షాలు పోర్ట్రే చేసినా కూడా అక్కడ అండర్లైన్ చేయాల్సింది, చూడాల్సింది ఇది అక్రమ కట్టడమా లేకపోతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేది చూడాల్సినటువంటి విషయం. అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయితే ఎవరిదైనా ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తిదైనా కూల్చేయాల్సిందే. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ సంఘటన జరిగింది, అందులో అతను అరెస్ట్ అయ్యాడు, తర్వాత ఇది జరుగుతుంది కాబట్టి ఆ విధంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఇది మనం అలా చూడాల్సినటువంటి అవసరం లేదు, ఆ కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదు. అది first of all illegal construction కూల్చాల్సిందే, సింపుల్, అందులో వేరే మాట లేదు.
గవర్నమెంట్ కూడా అండి ఏదో ఇటువంటివి జరిగినప్పుడు అప్పుడు యాక్షన్ తీసుకోకపోవడం కాకుండా ఎవరైతే బిల్స్ కట్టరో, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టరో, లేకపోతే రైల్వే పట్టాలు ఉన్నాయనుకోండి, దాని పక్కన ల్యాండ్ కబ్జాలు చేసేస్తూ ఉంటారు. వాట్లని ఎలా మరి ఇటువంటి జరిగేంత వరకు ఎందుకు వెయిట్ చేయాలి? ముందే చేయొచ్చు కదా. ఇప్పుడు మనం పూణేలో చూసాము, ఎవరైతే
ముందే చేస్తే ఈ విమర్శ రాదు కదా, ముందే చేస్తే విమర్శ రాదు.
ముందే చేయొచ్చు కదా. సో అందు గురించి ఏంటంటే చివరి వరకు ఆగడం ఎందుకు? సో చేసేయండి ముందే. ఏమైంది, ఇటువంటి చేస్తే ఇంకా జనాలు అభినందిస్తారు కూడా, ఇంత మంచి యాక్షన్ ప్రొయాక్టివ్ గా తీసుకున్నారని. సో ఇటువంటి క్రిటిసిజం కి ఛాన్స్ ఇచ్చినట్టే అవుతుంది కదా. సో మళ్ళీ అక్కడ నీకు పెద్ద పెద్ద లాయర్లు వాళ్ళు వీళ్ళు వాదించడాలు, దాని మీద స్టే తెచ్చుకోవడాలు, ఇవన్నీ ఎందుకు? ముందు నుంచే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని ఎవరైతే వాళ్ళు ఏ మతమైనా సరే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉంటే తీసేది లేపేయండి అంతే కదా.
ఏ మతమైనా సరే, అవును, మతాలకు అతీతంగా జరగాల్సిందే.
సో అందు గురించి మంచిది అవుతుంది.
అలాగే మనం గతంలో కూడా మాట్లాడుకున్నట్టు ఇది అన్ని రాష్ట్రాల్లో జరగాలి. ఎక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నా, ఎక్కడ ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు ఉన్నా కూడా ముందుగానే చర్యలు తీసుకుంటే ఈ సమయంలో మాత్రమే చేశారనేటువంటి విమర్శలకు అవకాశం లేకుండా పోతుంది. ఇక్కడ ఇంకొకటి విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో బహుశా మొదలైంది ఈ ధర్నాలు చేయడము, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడము, బస్సులు, ఆటోలు కావచ్చు, ఏదైతే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తే ఇప్పుడు ఏం చేశారంటే యోగి ఆదిత్యనాథ్ గారు ఎవరైతే డ్యామేజ్ చేశారో వాళ్ళ దగ్గర నుంచే ఆ మొత్తం నష్టపరిహారం రాబట్టడం అనేది మనం చూసాం. అదే ఇక్కడ కూడా చేస్తున్నారు. ఇది అన్ని చోట్ల జరగాలంటాను నేను. ఎందుకంటే వాళ్ళ ఇష్టానికి పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసేటువంటి ఏంటిది, తర్వాత జైల్లో పెడతారు, అది వేరే విషయం. ఆ శిక్షతో పాటు ఈ జరిమానా కూడా ఎంత నష్టం జరిగిందో అంత నష్టం కూడా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలి. ఇది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అట్లీస్ట్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అన్ని చోట్ల చేయాలి.
డెఫినెట్లీ చేయాలండి. అదే కాకుండా మనకి ఇప్పుడు ఈ వెస్టర్న్ మీడియా కూడా ఎలా చూపిస్తోందంటే, న్యూయార్క్ టైమ్స్ కానివ్వండి, అసోసియేటెడ్ ప్రెస్ కానివ్వండి, బీబీసీ కానివ్వండి, ఇంకోటి వెస్టర్న్ మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏదో ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఈ చావా సినిమా రిలీజ్ చేయడం వల్ల జనాలు ఇలా నాగ్పూర్ వైలెన్స్ జరిగింది అని వాళ్ళు హెడ్లైన్ ఇచ్చేశారు. కర్ఫ్యూ ఇన్ ఇండియా అంటే ఎగ్జాక్ట్ స్టేట్మెంట్ చెప్తున్నాను, బీబీసీ ఏమి ఇచ్చిందో. Curfew in India city after violence over Mughal emperor Aurangzeb tomb claimed that riots erupted after VHP and burnt effigy అని ఇవి ఏవైతే ఉన్నాయో, అలాగే Devendra the trigger for this week's violence has been recent Bollywood film about Sambhaji Maharaj అని వాళ్ళు చెప్పడము, దాని హెడ్లైన్ ఇవ్వడము ఇలా చేశారనమాట. సో దానికి బీబీసీకి రాసిన రిపోర్టర్ ఎవరు, నియాస్ ఫారూఖీ వీరు రాసింది. అంటే వీళ్ళు ఏంటంటే ఇది దేవేంద్ర ఫడ్నవీసే స్టేట్మెంట్ ఇచ్చారు అని చెప్పడం కూడా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే దేవేంద్ర ఫడ్నవీస్ ఏమన్నారంటే, అసలు ఔరంగజేబు ఎంత ఎలా చేశాడు, ఏంటి చేశాడు, అతను చేసిన మనకి ఎంత ఎంత ఆయన చేతిలో ఎంత మన వాళ్ళు ఎంతమంది బాధలు పడ్డారు, అవన్నీ నిజమైన ఆయన ఎంత రాక్షసుడో అది మనకి బయట చూపించారు అని చెప్పారు.
కొన్ని వేల ఆలయాలను ధ్వంసం అయిపోయాయండి.
అది వారు చెప్పి ఇచ్చిన స్టేట్మెంట్. కానీ వీళ్ళు తిప్పింది ఏంటి, దేవేంద్ర ఫడ్నవీస్ గారు చెప్పారు ఈ చావా చేయడం వల్ల ఈ అల్లర్లన్నీ మొదలైపోయాయి అని ఈ బీబీసీ వాళ్ళు వీళ్ళు చూపించేవి. అంటే ఇటువంటి నెరేటివ్స్ ని కూడా తిప్పి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
False narratives. ఇప్పుడు గోద్రా అల్లర్ల విషయంలో అప్పుడు డాక్యుమెంటరీ ఒకటి విడుదల చేశారు.
ఎస్,
ఏది సుప్రీంకోర్టు తీర్పు అంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఈ ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు ఇలాంటి నెరేటివ్స్ చాలా చేశాయి వెస్ట్రన్ మీడియా. ఇది కొత్త ఏం కాదు, మరోసారి అలాంటి ప్రయత్నమే జరిగింది. ఒక విధమైనటువంటి నెరేటివ్ బిల్డ్ చేస్తున్నారు. ఇది ఒక పార్టీకి వ్యతిరేకంగా అనుకోనివ్వండి, లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుకోనివ్వండి, పార్టీ కంటే కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అది చాలా క్లియర్గా అర్థమవుతుంది.
అదొకటి. ఇంకోటి ఇప్పుడు చూడండి, ఈ వైలెన్స్ నాగ్పూర్ వైలెన్స్ లో చేసినప్పుడు ఇలా జరిగినప్పుడు మన ఇక్కడ హిందువుల షాపులు ఇలా అయిపోయినప్పుడు ఎవరేం మాట్లాడలేదు. ఈ కునాల్ కమ్రా వాడి మీద వాడు ఏదో అసభ్యమైన కమెంట్లు చేస్తున్నాడని వాడి మీద అటాక్ జరిగితే దాని మీద అసలు అన్ని న్యూస్ హెడ్ లైన్స్ లో అన్ని అవే అయిపోయింది. అంటే ఇది సెలెక్టివ్ అనమాట. ఏదో ఒకటి ఉంటే దాన్ని పెద్ద భూతద్దంలో చూపించేయడం, ఏ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదని చెప్పడం, ఇటువంటివన్నీ చేయడం. సో అటు మిగతా మరి వీళ్ళ గురించి ఎవరేం మాట్లాడట్లేదు కదా, ఇక్కడ ఏం జరిగింది. సో మన నాగ్పూర్ వైలెన్స్ ఎంతమంది హిందువులు వాళ్ళ షాపులు తగలబడ్డాయి, వాళ్ళ వాహనాలు తగలబడ్డాయి, దాని గురించి ఎవరు మాట్లాడట్లే కదా ఈ ఇల్లిబరల్స్. సో అందు గురించి ఏంటంటే ఈ మనం వీళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. పెద్ద పెద్ద జర్నలిస్ట్ అని చెప్పుకునే వాళ్ళు, పద్మశ్రీ పద్మభూషణ్ అవార్డు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎవరేం మాట్లాడట్లేదు నాగ్పూర్ గురించి. ఏదో కునాల్ కమ్రా అతని గురించి ఏదో పెద్ద స్టేట్మెంట్లు అవన్నీ ఇస్తున్నారు.
అవును,
సో అది ఈ హిపోక్రసీ అనమాట, దీన్ని సెలెక్టివ్ అవుట్రేజ్.
ఈ మీడియా ద్వంద్వ వైఖరి కూడా ఇది ఖండించాల్సిందే. ఈ వెస్ట్రన్ మీడియా ప్రభావం కూడా చాలా రకాల negative propaganda, negative false narratives కూడా బిల్డ్ చేస్తున్నారు. తిప్పికొట్టాల్సిందే ఎలాగైనా కూడా. Anyway, thank you Prasad గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, నమస్తే.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ యూపీలో ఏ తరహా పరిపాలన కొనసాగుతుందో, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు, అక్రమ నిర్మాణాలు కానీ కూల్చివేయడంలో కానీ లేదా సంఘ విద్రోహ శక్తుల్ని ఎదుర్కోవడంలో కానీ ఏ విధమైనటువంటి bulldozer జస్టిస్ ఫార్ములా అనుసరిస్తున్నారో, ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అదే మొదలైంది. ఈ bulldozer జస్టిస్ పాలసీ సమర్థనీయమైనా, మీరు సమర్థిస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా మార్గం ఉందా? మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.